Hi friends, good morning. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు అయితే నేను ఆవకాయ పెట్టాలనుకుంటున్నాను. అందుకే మార్కెట్కి వెళ్ళానన్నమాట, మ్యాంగోస్ తెచ్చుకుందామనేసి. ఇదిగోండి, రకరకాలైతే ఉన్నాయి ఇక్కడ. ఇంకా నేనైతే ఇవి చిన్న రసాలంట, ఇవైతే తీసుకున్నాను. ఇంకా అక్కడే వాటర్తో అయితే కడిగించుకున్నాను. ముందే మనం కడిగించుకోవాలి, లే ముక్కలుగా కట్ చేసిన తర్వాత అయితే ఇంకా కడగకూడదు కదా, అందుకనే ఆయనతోనే కొంచెం వాటర్ వేపించుకొని కడిగిచ్చాను. ఇంకా అయితే ఇలా కొడుతున్నారు, అక్కడే మనకు కట్ చేసి ఇస్తారనమాట. ముక్కలు తెచ్చుకున్న తర్వాత కడిగితే ఇంకా తడి ఉంటే బూజు వస్తుందన్నమాట పికిల్, అందుకే అక్కడే కడిగించుకున్నాను. ఇంకా ఇంకా లావుగా ఉన్న మ్యాంగోస్ కూడా ఉన్నాయి, దాన్ని ఏదో గడ్డమాల ఏమో అంటారు. అవైతే మొత్తం కాయ ఒప్పుకంతా టెంక రాదు, అందుకని ఇవి తీసుకున్నాను. ఇదిగోండి, ఇవన్నీ ముక్కలు ఇంటికి వచ్చిన తర్వాత జీడి తీసేసి దానిపైన ఉన్న వైట్గా చిన్న లేయర్ లాగా ఉంటుంది, అది కూడా తీసేసి తుడిచి కాసేపు అయితే ఆరబెట్టుకున్నాను. అలా ఉంటుంది. ఇంకా అవన్నీ తీసేస్తేనే మనకు బూజు రాకుండా కొన్ని డేస్ ఎక్కువగా నిల్వ ఉంటుందన్నమాట పచ్చడి. ఇంకా నాకైతే పెద్ద ఎక్స్పీరియన్స్ అయితే లేదు, ఫస్ట్ టైమే నేను కూడా పెడుతున్నాను. ఇంకా పర్ఫెక్ట్ గిన్నె కొలతలతో అయితే పెడుతున్నాను అనమాట. నేనైతే ఏం వాడుతున్నాను పికిల్కి అంటే, నేనేమి అన్నీ కొన్నవే తీసుకున్నానండి. మిర్చి అయితే తీసుకొని అవి కారం ఉంటాయో లేదో అనేసి నేను ఆచి అయితే తీసుకున్నాను. ఇది చూసారా, మ్యాంగోస్ పచ్చడి కోసమే చేశారనమాట. బాగుంటుంది ఈ కారం అయితే. నార్మల్గా మేము ముందు కూడా అదే వాడేవాళ్ళము, నార్మల్ మనం పట్టించుకున్న కారంలాగే ఉంటుంది. తర్వాత పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడచ్చు అన్నారు, అందుకని పల్లి నూనె తీసుకున్నాను. నాకైతే టూ కేజెస్ తీసుకున్నాను మ్యాంగోస్ అయితే. ఇంకా ఇదేమో త్రీ మ్యాంగోస్ ఆవపొడి అనమాట. ఆవపిండి ఏమంటే మనము ఇంట్లో కొంచెం లైట్గా వేయించినా కొంచెం తక్కువగా వేయించినా పర్ఫెక్ట్గా రాదు, అందుకనే అది కూడా కొనుక్కున్నాను. ఇంకా మెంతి పొడి తీసుకున్నాను. అన్నీ కొన్నవే అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా గా వెల్లుల్లిపాయలు అయితే ఇలాగా క్రష్ చేసి పెట్టుకున్నాను. నార్మల్గా వేసేస్తే ఆ ఫ్లేవర్ యాడ్ అవ్వదనేసి నేను ఇలాగా కొంచెం క్రష్ చేశాను. ఇంకా ఆవకాయకైతే నేను ఇవన్నీ వాడుతున్నాను. ఇంకా బూమర్ వచ్చేసింది చూసారా ఏం చేస్తున్నాను అని. ఇప్పుడు నా ప్లేస్లో బూమర్ చెప్తుందనమాట avakaya pachadi ఎలా చేయాలో. తను చూసారా ఎలా కూర్చుందో.
ఇంకా నాకైతే టూ కేజెస్ మ్యాంగోస్ వచ్చాయి కదా, వాటికైతే వన్ వన్ కప్ అయితే ఫోర్ కప్స్ అయితే నాకు మ్యాంగోస్ వచ్చాయి టూ కేజెస్కి. ఫోర్ కప్స్ మ్యాంగోస్కి వన్ కప్ ఫుల్ కప్కి కారం వేయాలి. హాఫ్ కప్ కన్నా తక్కువ కొంచెం సాల్ట్, వన్ లీటర్ అయితే ఆయిల్ పడుతుంది. ఇంకా వెల్లుల్లిపాయలు అయితే మన ఇష్టం అన్నమాట, ఎన్నైనా వేసుకోవచ్చు. ఇంకా తర్వాత ఆవపిండి అయితే హాఫ్ కప్పు, ఇంకా మెంతిపిండి అయితే ఒక టేబుల్ స్పూన్ వేసాను. ఇంకా మెంతిపిండి ఎక్కువ అయితే మాత్రం చేదు వస్తుందన్నమాట. ఇవండి క్వాంటిటీస్ అయితే ఇలా తీసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ అయితే పసుపు కూడా యాడ్ చేశాను. ఆయిల్ అయితే టూ కేజెస్కి వన్ లీటర్ అయితే పడుతుంది, ఖచ్చితంగా ఉండదు.
పని ఉండదు.
ఆవకాయ ఒక్కసారి పెట్టామంటే మనకు కొలతలు తెలిస్తే చాలు, చాలా ఈజీగా అయితే పెట్టుకోవచ్చు ఫస్ట్ టైం పెట్టే వాళ్ళైనా కూడా. వెల్లుల్లిపాయలు అయితే మన ఇష్టం అన్నమాట, ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ అయితే నేను ముక్కల్ని ఆయిల్లో పెట్ నానబెట్టేసాను అనమాట, ఎందుకంటే ముక్క బాగా గట్టిగా ఉంటుంది. ఇలాగ ఫస్ట్ అన్నీ కలిపేసిన తర్వాత ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాను. మొత్తం టూ కేజెస్ మ్యాంగోస్కి వన్ లీటర్ అయితే ఆయిల్ పట్టింది. ఇంకా కేజీల్లో చెప్పాలంటే ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే కారం పట్టింది. ఇంకా సాల్ట్ అయితే ఒక హాఫ్ కేజీ కన్నా తక్కువే పట్టింది, త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అలా పడుతుంది. ఇంకా ఆవపిండి కూడా ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అలా పట్టింది కేజీల ప్రకారం అయితే. టూ కేజెస్ మ్యాంగోస్ అయితే చాలా డేస్ వస్తుందండి మనకు ఆవకాయ అయితే. ఇలా మనం పర్ఫెక్ట్ కొలతలతో పెట్టామంటే చాలా డేస్ నిల్వ ఉంటుంది. ఇంకా ఇది కలిపి ఒక డబ్బాలోకి అయితే పెట్టేస్తున్నాను. ప్లాస్టిక్ దాంట్లో పెట్టేయాలి, స్టీల్ దాంట్లో పెట్టేస్తే అది బొక్కలు పడుతుందన్నమాట ఈ ఉప్పు కారం అన్నీ తగిలేసరికి. ఇంకా ఒక టూ డేస్ తర్వాత అయితే మనం ఓపెన్ చేస్తే మొత్తం బాగా అయితే ఓపెన్ చేస్తే బాగా ఊరి ఉంటుంది. ఇంకప్పుడైతే మనం వాడుకోవచ్చు. మనం పర్ఫెక్ట్ కొలతలతో చేసామంటే ఆవకాయ చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా మొత్తం అన్నీ కలిపిన తర్వాత ఇంకా మిగిలిన ఆయిల్ మొత్తం పోసే పోసేయడమే.
ఆవకాయ చేసేటప్పుడు మెయిన్ ఏంటంటే అస్సలు తడి లేకుండా చూసుకోవాలి దేనికి, లేకపోతే బూజు వచ్చేస్తుంది అన్నమాట. ప్రతి ముక్కకు కూడా కొంచెం టెంక ఉండేలాగా చూసుకోవాలి. వీటికైతేనే అన్ని ముక్కలకి టెంక అయితే వస్తుందన్నమాట కట్ చేసినప్పుడు. మనకు ఆవకాయ అయితే శ్రీ మహాలక్ష్మితో సమానం కదా. బాగా మనం నీట్గా అయితే శుచిగా ఉన్నప్పుడు పెట్టుకోవాలి ఆవకాయ. ఇది పుట్టింటి నుంచి కూడా తెచ్చుకోకూడదు అని అంటారు కదా. ఇదండి ఈరోజు వీడియో అయితే. మీకు గిన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.